ఒక గ్రామంలో రామయ్య అనే రైతు తన కుటుంబంతో కలిసి నివసించేవాడు. అతనికి ఎంతో ఇష్టమైన ఒక ఆవు ఉండేది. అది రామయ్య ఎంతో ప్రేమతో పెంచిన ఆవు. అది నిత్యం పచ్చి గడ్డి తింటూ ఆ గ్రామంలో అందరికీ పాలిస్తుండేది. ఒకరోజు సాయంత్రం రామయ్య తన పొలంలో పని చేస్తున్నాడు. ఆవు పొలిమేరలో గడ్డి మేస్తూ తన దూడతో సంతోషంగా ఉండేది. అప్పుడు ఊహించని విధంగా ఒక పెద్ద చిరుతపులి అక్కడికి వచ్చింది. చిరుత ఆవును దాడి చేసేందుకు ముందుకు వచ్చింది. అది బలవంతమైనదే, కాని ఆవు భయంతో ఊగిసలాడింది. అక్కడే ఆవును దగ్గరగా చూసిన ఒక చిన్న పిల్లి ఉన్నది. చిన్న పిల్లి ఆవును చూసి భయపడింది. పెద్ద చిరుత దాడి చేస్తోందని అర్థమై తక్షణమే ఆ పిల్లి ధైర్యంగా ముందుకు వచ్చి పెద్దగా అరవడం ప్రారంభించింది. పిల్లి చిన్నదే, కాని దాని ధైర్యం ఎంతో గొప్పది. అది తన శక్తినంతటినీ ఉపయోగించి చిరుతకు భయపెట్టేలా అరవసాగింది. చిరుత అంత చిన్న పిల్లి ధైర్యంగా ఎదురు నిలిచిందని ఆశ్చర్యపోయింది. చిన్న పిల్లి తనకన్నా బలహీనమైనదని తెలిసినా దాని ధైర్యాన్ని చూసి ఆశ్చర్యపోయింది. కొద్ది క్షణాల పాటు ఎదురు చూసిన చిరుత అనవసరమైన గొడవ వద్దని వెనక్కి వెళ్ళిపోయింది. రామయ్య పొలానికి వచ్చేసరికి చిరుత వెళ్ళిపోయి ఆవు సురక్షితంగా ఉంది. చిన్న పిల్లి చేసిన పనిని చూసి రామయ్య ఆశ్చర్యపోయాడు. అది తన ఆవును రక్షించిందని తెలుసుకుని పిల్లిని ప్రేమగా ఎత్తుకుని, నువ్వు నిజమైన వీరుడివి అని చెప్పాడు. ఆ రోజు నుండి ఆ పిల్లి రైతు ఇంట్లో ప్రత్యేక స్థానం సంపాదించింది. రామయ్య దానిని ఎంతో ప్రేమగా చూసుకుంటూ మంచి మంచి భోజనం పెట్టసాగాడు. ఈ కథ నుండి నేర్చుకోవాల్సిన నీతి: ధైర్యం ఎప్పుడూ విజయం తెస్తుంది, ఎంత చిన్నదైనా. ప్రేమ, నమ్మకం, ధైర్యం కలిగిన వారు ఎవరినైనా రక్షించగలరు. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేసి ఛానెల్ని సబ్స్క్రైబ్ చేయండి.